పుల్వామా ఆత్మాహుతి ఉగ్రదాడి జరిగి 7 ఏళ్ల సందర్భంగా నంద్యాల, ఆళ్లగడ్డ పట్టణాల్లో అమరవీరులకు నివాళులర్పించారు. జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా ఆత్మాహుతి ఉగ్రదాడి జరిగి 7 సంవత్సరాలు పూర్తి కావడంతో నంద్యాల, ఆళ్లగడ్డ పట్టణాల్లో మృతులకు నివాళులర్పించారు.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జోహార్ జోహార్ జవాన్.
పుల్వామా వద్ద భద్రతా దళాలపై జైషే మహమ్మద్ ఉగ్రవాది చేసిన ఆత్మాహుతి దాడిలో 40 మంది సిఆర్పీఎఫ్ జవాన్లు మృతి చెందడంతో బ్లాక్ డేగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దీంతో బ్లాక్ డే కార్యక్రమాన్ని ఆళ్లగడ్డ నియోజకవర్గ యూనిట్ ఆధ్వర్యంలో నిర్వహించారు. పట్టణంలోని 4 రోడ్ల కూడలి వద్ద ప్రజ్ఞా హైస్కూల్ మరియు వైపీపీఎం ప్రభుత్వ హైస్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
గతంలో చెప్పినారు జై జవాన్ జై కిసాన్ అని, వాళ్ళ ప్రాముఖ్యత ఎలాంటిది అనేది మనకి చిన్నప్పటి నుంచి చెప్పినారు. సో మనకి బౌండరీస్లో ఎక్కడైతే మన దేశ సరిహద్దులలో సైనికులు రక్షణగా లేకపోతే ఒక పక్క చైనా, ఇంకో పక్క బంగ్లాదేశ్, బర్మా, శ్రీలంక చిన్న దేశమైన ఎవరైనా కానీ మనలోకి చొరబడి మన భూభాగాలు ఒక పక్క పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఎన్నో సరిహద్దులు, అన్ని సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి. మంచు కొండలలో నీళ్లు తాగటానికి వేడి చేసుకొని తాగితే గాని నీళ్లు దొరకని పరిస్థితి. సో చాలా చాలా మంది సైనికులు ఆ మంచు దాన్ని తట్టుకోలేక చనిపోతుంటారు యుద్ధంలో కంటే కూడా. ఇంత పెద్ద ఎత్తున మన సైనికులు కోల్పోవటం అనేది మనకి పెద్ద దెబ్బ. దానికి మనము సైనికులు ఎక్కడా కూడా ఆత్మస్థైర్యం కోల్పోకుండా ఉండేదానికి మన దేశమంతా ఒక్కటిగా వాళ్ళకి సపోర్ట్గా ఉంటామనేది మనము తెలియజేయాల్సిన అవసరం. ప్రతిసారి మనము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం సంతోషం.
అదేవిధంగా నంద్యాల పట్టణంలోని పారామిలిటరీ విశ్రాంత సిబ్బంది మరియు సైనికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పుల్వామా దాడిలో మృతి చెందిన అమరవీరులకు నివాళులర్పించారు. పట్టణంలోని రాజ్ థియేటర్ నుండి శ్రీనివాస్ సెంటర్ వరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की
క్యాండిల్ ర్యాలీలో టీడీపీ నాయకుడు ఎన్ఎండి ఫయాజ్, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదులపై కఠిన చర్యలు తీసుకుంటుందని పేర్కొన్నారు. అనంతరం అమరులైన జవాన్లకు నివాళులర్పించారు.
2019వ సంవత్సరము ఫిబ్రవరి 14వ తేదీన శ్రీనగర్లో పుల్వామా జిల్లాలో సిఆర్పిఎఫ్ కాన్వాయ్పై జైషే మహమ్మద్ ఉగ్రవాదులు ఆత్మాహుతి దాడి జరిగి కాన్వాయ్లను బస్సు పేల్చడం జరిగింది. అందులో 40 మంది జవాన్లు, సిఆర్పిఎఫ్ జవాన్లు అమరులయ్యారు. వారి కోసము ఫిబ్రవరి 14వ తేదీన CAPF, Central Army Police Force మొత్తం బ్లాక్ డేగా ప్రకటించడమైనది. దాని కొరకై ఈరోజు వాళ్ళకి సంతాప దినంగా సూచిస్తూ ఈరోజు ఇక్కడ క్యాండిల్ ర్యాలీ తీయడం జరిగినది.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.